అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు మరియు వ్యాపారంలో మీ అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. ఈరోజు మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలనే మోటివేషన్ అయితే మీకు దొరుకుతుంది. విధాన నియమాలను పాటించండి, ప్రణాళికలను అమలును పెంచండి, నిర్వహణ బాగుంటుంది. లక్ష్యాన్ని నెరవేర్చడానికి ప్రయత్నాలు పెరుగుతాయి. అవగాహనతోటి నిర్ణయాలు తీసుకోండి. మందకొడిగా ప్రయత్నాలు చేయకండి. పనిపై పూర్తి దృష్టి పెట్టండి. ఆతృత అనేది కొనసాగించండి. రిస్క్ తీసుకోవడం మానుకోండి. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని అవలంబించండి. ప్రేమ స్నేహం విషయంలో ప్రజలపై ఎక్కువ ఖర్చులను నివారించండి. ప్రియమైన వారికి విలువైన బహుమతులను అందించండి. సులభంగా ప్రతిపాదనలు పొందగలుగుతారు. వినయాన్ని కాపాడుకోండి. తేలికగా సౌకర్యవంతంగా మీరు ఈరోజు ఉండండి. సంబంధాన్ని బలోపేతం చేయండి. కార్యాచరణ సంబంధంలో ఉంటుంది. బంధువుల కోసం అన్ని ప్రయత్నాలు అనేవి చేయటం జరుగుతుంది. ఈ రోజు సమయం మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఉత్తమ రచనలను ముందుకు తీసుకుని నడుస్తారు. ఆనందం బాగా ఉంటుంది. గౌరవం మీలో పెరుగుతుంది. గొప్ప పని చేయడం సాధ్యమవుతుంది. ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. ధైర్యం మీలో పెరుగుతుంది. లక్ష్యాలకు సహాయం అనేది చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. సీనియర్లతోటి సమావేశం కూడా ఉంటుంది. ఫీల్డ్లో ప్రభావం పెరుగుతుంది. ప్రభుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. మంచి ఫలితాలు సాధిస్తారు. ఇక ఉత్సాహవంతంగా పనులు కొన్ని నిర్వహిస్తారు. ధైర్యం, సక్రియమైన అవగాహన అనేది పెంచుకుంటారు. అన్ని ప్రాంతాల్లో ప్రభావవంతంగా అయితే ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు కూడా కనుగొనబడతాయి. సామరస్యం కూడా కనుగొనబడుతుంది. కుటుంబంతో కనెక్షన్ పెరుగుతుంది. ప్రభువులను గౌరవిస్తారు. ధైర్యాన్ని ఉత్సాహంగా పెంచుతారు. ఆరోగ్యం మెరుగవుతుంది. జీవించటం ప్రభావవంతంగా ఉంటారు. మరియు ఈరోజు మీలో వేగంగా పనిచేయాలనేటటువంటి ఆలోచన కూడా ఎక్కువగా పెరిగిపోతుంది. పరిహారంలో మహాలక్ష్మి దేవత ఆరాధన చేయండి. ఈరోజు బంగారు, పసుపు వస్తువుల వాడకాన్ని పెంచండి. ఇలా చేసినట్లయితే కనుక మరి ఎవరికైతే ఉద్యోగం లేదో వారికి ఉద్యోగం కొరకు మంచి మంచి మరి ఇంటర్వ్యూలకు వెళ్ళడం జరుగుతుంది. ఇక కుటుంబ మద్దతు కూడా మీకు నమ్మకాన్ని పెంచుకోవడం జరుగుతుంది. ఇంట్లో వేడుకల కోసం మీరు ఈరోజు ఫ్రేమ్ వర్క్ అనేది ఉంటుంది. అతిథిని స్వాగతిస్తారు. ఆరోగ్యం మీద జాగ్రత్తగా ఉంటారు. విజయం యొక్క శాతం ఊహించిన దానికంటే మెరుగ్గానే మరి ఈ రోజు కనిపిస్తుంది. అన్ని విషయాల్లో కూడా మరి మెలకుగా ప్రవర్తించాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారైతే లక్కీ సంఖ్య 64, లక్కీ కలర్ అయితే ఎరుపు. పరిహారంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.